హలో హాయ్ అండి, Jaini Santoshi collection. ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్. ఇది వచ్చేసి మనకి సిఫాన్ టాప్ అనమాట. Chiffon cloth, full washable top, X L size అండి. ఎల్ ఎక్సెల్ వాళ్ళు వేసేయొచ్చు. దీ ఈ టాప్ రేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. డార్క్ మెరూన్, డార్క్ మెరూన్ అండి. చూస్తున్నారు కదా, ఎల్ ఎక్సెల్ వాళ్ళు వేసేయొచ్చు. Just one fifty rupees. Chiffon cloth అండి, మళ్ళీ ఏదో అనుకునేరు, సిఫాన్ లాగానే ఉంటుంది క్లాత్. ఇంకోండి, వితౌట్ లైనింగ్ కట్స్తోనైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ టాప్ అండి. చాలా చాలా మంచి లాంగ్ టాప్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. మీకు కింద ఏమన్నా హైట్ వద్దు అనుకుంటే కట్ చేసేసుకోవచ్చు. క్లాత్ మాత్రం చాలా బాగుంది, మంచి ప్రీమియం క్లాత్. అండ్ పైన వచ్చేసే వరకు మనకి జస్ట్ అవుటర్ లైన్ మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. నెక్ వచ్చేసి అది. ఇది డబల్ ఎక్సెల్ సైజు, ఎక్సెల్ వాళ్ళు వేసేయొచ్చు, డబల్ ఎక్సెల్ వాళ్ళు కూడా వేసేయొచ్చు. హ్యాండ్స్ ఇలా ఉంది. క్లాత్ మాత్రం చాలా థిక్గా ఉంది, ట్రాన్స్పరెంట్గా లేదు. చాలా తక్కువ కాస్ట్ కూడా పెడుతున్నాను. దీనికి దుప్పటా ఉంటుందేమో చూడు. సింగిల్ టాప్ అండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. చాలా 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 బాగుంది. పార్టీ వేరు. ఇప్పుడైతే మొత్తం లాంగ్ ఫ్రాక్సే కాబట్టి మీరు తీసేసుకోవచ్చు, మిస్ అవ్వకండి. దీని కాస్ట్ అయితే అప్పుడు నేను అమ్మింది అయితే చాలా కాస్ట్లీ, ఇప్పుడైతే చాలా తక్కువ పెడుతున్నాను. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి, సెవెన్ నైంటీ నైన్ రూపీస్. చాలా బాగుంది. మీకు పెద్దగా అవుతుంది అనుకుంటే కింద మీరు లెంత్ చాలా ఫ్లవర్స్ అయితే హైట్ వచ్చేసింది కదా, మీరు కట్ చేసేసుకోవచ్చు. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకైతే ఈజీగా వస్తుంది. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్. మనం అమ్మింది ఇదివరకు ట్వెల్వ్ హండ్రెడ్. క్లాత్ అయితే థిక్గా ఉంది. అసలు అయితే సూపర్గా అయితే సేల్ అయిపోతున్నాయండి. ఇది ఫోర్త్ వీడియో. అసలు నేను ఇంత గెస్ట్ చేయలేదు కూడా ఇంత ఫాస్ట్గా డ్రెస్సెస్ సేల్ అయిపోతాయని. చాలా మంచి సేల్ అయినాయి. ఒక్కొక్క నెంబర్ అయితే minimum five to eight pieces అయితే తీసేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి కాటన్ టాప్. కాటన్ టాప్ అండి, two pieces set, pure cotton అండి. పైన వచ్చేసే వరకునే మనకి రైటా రైట్ నుంచి లెఫ్ట్స్కి వీ కటింగ్లో వచ్చేస్తుంది. అది పాయింట్ కలర్ ప్యాచ్ అనమాట. చూడండి, ఈ ప్యాచ్ వస్తే ఇక పాయింట్ కలర్ ప్యాచ్ ఇక్కడ వచ్చేస్తుంది. Three by fourth hands. ఇప్పుడైతే మనకి వీ నెక్ అన్నది ఎంత ఫ్యాషన్ మీకు తెలుసు. And cuts top, straight point, pure cotton. Size అమ్మా
ఎమ్ ఎల్ ఎస్ వస్తుంది.
M L S three sizes అయితే వస్తాయంటండి. ఎల్ ఎమ్ ఎస్ ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసేసుకోండి. రేటు కొడుతుంది తేడా. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నానండి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే అండి, సిఫాన్ టాప్. ఈ టాప్ వచ్చేసి ఎస్ ఎమ్ వాళ్ళకైతే వస్తుంది. ఇక ఎల్ వాళ్ళకు కూడా రాదు, ఎస్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి. షోల్డర్ మీద కటింగ్ ఉంటుంది. మనకి బటన్ అయితే ఓపెన్ చేసేసుకోవచ్చు. చిన్న హోల్, ఈ హోల్తోనైతే పెద్ద ప్రాబ్లం అయితే ఏం అవ్వదు, ఎందుకంటే కాలర్ మీద ఉంది కాబట్టి పెద్దగా ఏం ఉండదు ప్రాబ్లం. నైంటీ నైన్ రూపీస్కి నైంటీ నైన్ రూపీస్. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా మనకి ఫాలింగ్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తాయి, అంటే టూ స్టెప్స్ లాగా వస్తాయి. సేమ్ యాజ్ కలర్ ఒకటే అనమాట. Navy blue, ninety nine rupees. Maybe twelve thirteen years వాళ్ళకు కూడా రావచ్చు.
కొంగు సైడ్
ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ అండి. మనకి వీడియోలో వేరే కలర్ అవుపడుతుంది. Rama green double X L size, Avaasa company. పైన వచ్చేసి మనకి మంచిగా నీట్గా కంప్యూటర్ వర్క్ అయితే వచ్చేసింది. ఎంఆర్పి రేట్ ఉందండోయ్, చూపిస్తున్నా ఫైవ్ నైంటీ నైన్. అయినా కూడా నేను ఫైవ్ నైంటీ నైన్కి ఏమి ఇవ్వట్లేదు, మీకు త్రీ నైంటీ నైన్కే ఇస్తున్నాను. త్రీ నైంటీ నైన్ కూడా వద్దురా, త్రీ ఫిఫ్టీ నైన్ పెట్టు. త్రీ fifty nine రూపీస్కి వస్తుందండి.
Three fifty
ప్లీజ్ మిస్ అవ్వకండి. డబల్ ఎక్స్ఎల్ సైజు, మంచి కాటన్, మనకి సెల్ఫ్ వీవింగ్ కూడా మనకి అవుపడుతుందా. రామా గ్రీన్ అసలు మీకు కలరే వేరేలాగా అవుపడుతుంది. ఈ వర్క్ మాత్రమే క్లారిటీగా సేమ్ అవుపడుతుంది. త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్కి పెట్టానండి. ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. డబల్ ఎక్స్ఎల్ సైజు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాటన్ టాప్ అండి. Cotton top, pure cotton top. మనకి వచ్చేసి మనకి నెక్ బాడీ పార్ట్ వచ్చేసి మంచి చెమ్కీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం round neck, pure cotton, hundred percent pure cotton. చూడండి, hundred percent pure cotton, forty two size, three by fourth hands, straight pant వస్తుంది. Four ninety nine four ninety nine rupees అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన వినాయక చవితి ఆఫర్ అయితే అస్సలు నేనైతే ఇంత సేల్ చేస్తానని కూడా అనుకోలేదండి. మంచి సేలింగ్ అయితే ఉంది. చాలా మంది వచ్చి తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు. అండ్ వీటితో పాటు తెలుసా కర్టన్స్ అండ్ ఫ్లవర్ బంచెస్, మనకి ఫ్లవర్స్ వాల్కి హ్యాంగ్ చేస్తాం కదా, అవి కూడా మంచిగా సేల్ అయిపోయాయి. అసలు లేవు ఈరోజు, ఎవరికైనా ఇవ్వడానికి కూడా లేవండి. నేను సేల్ అవుతాయో కావో ఎందుకు అనవసరంగా అనేసి నేను లిమిటెడ్గా తెప్పించాను. అన్నీ సేల్ అయిపోయాయి. కర్టన్స్ మాత్రం ఇంకా టూ పీసెస్ మాత్రం ఉన్నాయి. ఫ్లవర్ బంచెస్ కూడా మీకు షార్ట్ వీడియోలో తీశాను కదా, అవి కూడా అన్నీ అయిపోయినాయి. ఒక్కటంటే ఒకటే పీస్ ఉంది. ఆ ఒక్క పీస్ నేను మీకు చూపిస్తా, ఆగండి. ఇదిగోండి, ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది, అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ టాప్ అండి, కనకాంబరం కలర్. దీనికి వచ్చేసి వర్క్ వచ్చేసింది చూడండి. ఆనా చూడండి ఈ బ్యూటిఫుల్ వర్క్ ఎలా ఉందో. మనకి ఇక్కడ మనకి ఫ్లవర్ బంచ్ వచ్చాక ఈ సీక్వెన్సీ వచ్చేసి స్టెప్స్ మాదిరిగా వచ్చేసింది. చూసారా, స్టెప్స్ మాదిరిగా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి లెనిన్ అండి, లెనిన్ క్లాత్. మనకి పైన వచ్చేసే వరకు మొత్తం బూటాస్ అయితే ఉన్నాయి. రౌండ్ నెక్, నాకు తెలిసి ఇది డబల్ ఎక్స్ఎలా, డబల్ ఎక్స్ఎల్ అండి. ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు వేయొచ్చు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మీరు ఇష్టం. బ్లూ గ్రీన్ గోల్డ్ ఏదైనా వేసేయొచ్చు. Ankle or leg or pant ఏదైనా, ఎందుకంటే కట్స్ వస్తుంది. ఫోర్ నైంటీ నైన్ కాదు, త్రీ నైంటీ నైన్ పెట్టు. త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. లెనిన్ లెనిన్ క్లాత్ అండి ఇది. డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ రెండు అవైలబుల్ ఉంది. కాస్ట్ చూడండి త్రీ నైంటీ నైన్ రూపీస్. ఈ వినాయక చవితి బంపర్ ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు. కానీ అందరూ కూడా చూస్తున్నారండి. దాంట్లో నాలుగు వందల మంది చూడండి చూడనియండి, మూడు వందల మంది చూడనియండి యూట్యూబ్లో. కానీ మనకి మాత్రం సేల్ అయితే అవుతుంది. హ్యాండ్ బ్యాగ్స్ కూడా బా చాలా బాగా సేల్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఖాదీ అండి. ఇది ఖాదీ. పైకి లేపమ్మ కొంచెం, కిందికి కింది వర్క్ అవుపడుతుంది చూడండి. కింద వచ్చేసి మొత్తం వర్క్ అయితే వచ్చేసింది, మిర్రర్ వర్క్ ప్యాచ్. అండ్ పైన వచ్చేసి బ్యూటిఫుల్గా వచ్చేసింది డౌన్.
చూసారా, నెక్ చుట్టూ కూడా మంచిగా వర్క్ వచ్చేసింది. మనకి సెంటర్లో బాడీకి బంచ్ అయితే ఇచ్చారు. అండ్ కంప్యూటర్ వర్క్ అయితే చాలా హెవీగా వచ్చేసింది. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. హ్యాండ్స్ చూపి అమ్మ. హ్యాండ్స్ వచ్చేసి ఇవి. హ్యాండ్స్ వచ్చేసి అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. మీ ఇష్టం అండి, మీరు దుపట్టా రెడ్ వేసి రెడ్ లెగ్గింగ్ కూడా వేసేయచ్చు, లేదా గోల్డ్ అయినా వేసేయచ్చు. నేనైతే చాలా తక్కువ ప్రైస్ అయితే పెట్టేశాను, త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. మిస్ అవ్వకండి. అసలు ఇంత తక్కువ ప్రైజెస్ పెడుతున్నావేంటి సంతోషి అని అంటున్నారు చాలా మంది. మన ఛానల్ ముందుకు పోవాలి అంటేనే మనం కొంచెం తక్కువ ఇవ్వాలి అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ ఇవ్వాలి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగా సేల్ అవుతున్నాయండి. ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అందరూ డబల్ కలర్స్ ఉంటే మళ్ళీ మీకైతే లక్, మీరు బుక్ చేసేసుకోవచ్చు. నేను జస్ట్ త్రీ డేస్ మాత్రమే చెప్పాను టైము. టైం అంటే టైమే అండి, మాట అంటే మాటే. మీ అందరికీ తెలుసు సంతోషి ఒక మాట అన్నదంటే ఇక దాన్ని తగ్గియదని. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి సిఫాన్ అండి. మనం శారీని కట్ చేసుకొని లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటాం కదా. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా sari cloth with lining palazzo pant. And ఇది మనకి టాపే. టాప్ కూడా మనకి బాడీ పార్ట్ వచ్చేసి చాలా హెవీ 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 వర్క్ అయితే వస్తుంది, రౌండ్. అండ్ మనం ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళైతే వేసేసుకోవచ్చు. ఫుల్ అంటే ఫుల్ వాషబుల్ అండి. హ్యాండ్స్ మాత్రం త్రీ బై ఫోర్త్ వస్తాయి వితౌట్ లైనింగ్ అండి. డార్క్ ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు, అంటే లైనింగ్ లేదు అనే ఫీలింగ్ అయితే రాదు. అండ్ బాడీ పార్ట్ వచ్చేసి ఇక్కడ వరకు లైనింగ్ ఉంటుంది, అంటే ఇంకోండి ఇక్కడ వరకు లైనింగ్ ఉంటుంది. ఏందది వామ్మో ఆ రేటు పెట్టేవన్నీ.
పెట్టట్లేనక్క రేటు పెట్టనక్క.
కింద పార్ట్ వచ్చేసి లైనింగ్ లేదండి. మనకి కట్స్ కూడా మంచిగా వచ్చేస్తాయి. అండ్ మనకి ఇక్కడ కుర్చీ బాగుంది, టాప్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది పాయింట్ అని చెప్పాను కదా, పాయింట్ చూపిరా. ఈ పాయింట్ వచ్చేసి పైన మనకి పైన వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది. ఇలా చూడండి లైనింగ్ ఉంది చూసారా. ఈ సిఫాన్ మనము ప్లెయిన్ శారీస్ సిఫాన్స్ సిఫాన్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్ అనమాట. ఇది డైలీ వేర్ మనం శారీ కడతాం కదా, అది ఆ క్లాత్. ఇది నేను అమ్మింది మినిమం వచ్చేసి థౌజండ్ ఎబో అండి. ఇప్పుడు నేను పెట్టేది అయితే ఎంత పెట్టాలి అనేది అర్థం కావట్లేదు. ఫైవ్ నైంటీ నైన్ పెట్టేస్తున్నాండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది. సైజెస్ అనౌన్స్మెంట్ చేస్తున్నాను, మీరు పూర్తి వీడియోని చూడండి, ఓకేనా. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే పెట్టాను. మీరు మిషన్ లేచి ఎంత వాడినా కూడా అది చినిగిపోదు, ఎందుకంటే డైలీ వేర్ శారీస్ ఎలా ఉంటాయి సేమ్ యాజ్ అలాగేనండి. అవి ఇక్కడ వరకు లైనింగ్ వచ్చేసింది బాడీకి. అండ్ కింద అయితే లైనింగ్ ఉండదు. లైనింగ్ లేకుండా నో ప్రాబ్లం, ఎందుకంటే ఇది ప్లాజా పాయింట్ విత్ లైనింగ్ ఉంది కాబట్టి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఉంది. ఇప్పుడైతే బాగా ట్రెండీ అండి ఈ డిజైన్ అయితే. నెక్స్ట్ అందులో రెడ్ కలర్ దాంట్లోనే ఎల్లో అండి. సేమ్ యాజ్ చెప్పాను కదా, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే, ఎందుకంటే అంత వాషబుల్ ఉంది dress. Three by fourth hands చూసారా ఇక్కడ లైనింగ్. అండ్ దీని కింద మనకు వచ్చే వరకు ఇది పాయింట్ విత్ లైనింగ్తో ఉంది కాబట్టి ఈ డ్రెస్ వేసుకున్నా కూడా చాలా స్టైలిష్గా అయితే ఉంటుంది. మన రేట్ వచ్చేసి మనము థౌజండ్ పైన అమ్మిన పీస్ అండి. ఇప్పుడు నేను జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాను.
ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నేను ఊహించలేనంత అయితే హ్యాండ్ బ్యాగ్స్, డ్రెస్సెస్ అయితే సేల్ అయిపోతున్నాయి. అందరు శారీస్ పెట్టమని మళ్ళీ అడుగుతున్నారు. నేనైతే ఇప్పుడు శారీస్ అయితే పెట్టానండి, ఎందుకంటే నేను ఖరీదుకి వెళ్ళాలి. ఇవి ఇవి క్లియర్ అయిపోతే నేను మళ్ళీ కొత్త స్టాక్ శారీస్ అయితే తెస్తాను. అప్పుడు ఒకవేళ వీలుంటే శారీస్ కూడా పెడతాను, ఓకేనా? ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో అండి. కింద వచ్చేసి మంచి సీక్వెన్సీ వస్తుంది. Three piece three piece set అండి. చుడి పాయింట్ ఇది, కాటన్ ఇది, బ్రాసో కాటన్. పైన వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వీ నెక్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్, స్టిచెస్ అయ్యే ఉన్నాయి. ఇది సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ వస్తుంది. ఎస్ సైజు పాయింట్ వచ్చేసి చుడి పాయింట్, దుప్పట్టా టూ కలర్స్ వస్తుంది, సిఫాన్. అండ్ ఇది మనకి అనార్కలి స్టైల్లో ఇచ్చారు చూసారా, పీసెస్ పీసెస్ లాగా వస్తుంది అనమాట అనార్కలి సైజు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పెట్టినండి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యాక్ బ్యాక్ ఒకసారి పెట్టు, బ్యాక్ సార్ బ్యాక్ తిప్పు. బ్యాక్ కూడా వర్క్ వచ్చేసిందండి. సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ వర్క్ వచ్చేసింది. బ్యాక్ డోరీ ఉంది అండ్ మనకి వీ నెక్కే వచ్చేసింది. మిస్ అవ్వకండి, జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి నేను పెట్టాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Three piece set five ninety with work Anarkali top. చిన్న పిల్లలకే వస్తుంది. ఎస్ ఎమ్ వాళ్ళకు కూడా కష్టమే అనుకుంటా, ఇంకా ఎస్ కంటే చిన్న వాళ్ళకు కూడా వస్తుంది. నెక్స్ట్ టాప్ అండి, ఇది కూడా సిఫాన్ టాప్, రెడ్ కలర్, మొత్తం ప్రింటెడ్ టాప్ అనమాట. అంబరిల్లా వచ్చేస్తుంది కింద. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు వేసేయచ్చు. నెక్కి ఇలా బ్యూటిఫుల్గా అయితే డ్రాప్స్ డిజైన్ వస్తుంది. అంటే ప్రింట్ కాదండి, వాష్ చేసినా పోదు. ఇటు తిప్పమ్మ, పైన బాడీకి అయితే లైనింగ్ ఉంటుంది. ఇది బ్యాక్ అండి, ఇది బ్యాక్ చూసారా, బ్యాక్. దుప్పట్టా కూడా మీకు వేసి ఒకసారి చూపిస్తాము, ఆగండి. దుప్పట్టా ఓపెన్ చేసి వేయరా, ఇట్లా ఇటు వేయి, మొత్తం వేసేసి. నేనైతే చాలా తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. ఈ దుప్పటా అయితే దీనికని కాదండి, ఇంకా దేనికి వేసినా సూపర్గా అయితే ఉంటుంది, అంత బాగుంది దుప్పటా, ఇక్కత్తి దుప్పటా. ఇదిగోండి, దాన్ని వేరే కూడా వేసేసాము, ఎలా ఉందో చూడండి. ఫుల్ వాషబుల్ అండి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది. మీకు వద్దు అనుకుంటే మీరు కింద పైన రెడ్ని కట్ చేసి ఈ బార్డర్ని మళ్ళీ అటాచ్ చేసేసుకోవచ్చు. దుప్పటా అయితే మనకి two meters above, two and half ఉంటుంది కదరా, టూ అండ్ హాఫ్ అయితే దుప్పట్టా అయితే ఉంది. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది ప్రింట్ కాదు, మనకి శా శారీలో నేత ఎలా వస్తుందో అలాగే వచ్చేసింది. Round neck, back round neck, X L double X L వాళ్ళకి వస్తుంది. టూ పీస్ సెట్, దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అండి. చాలా తక్కువ ప్రైజెస్ అయితే నేనైతే పెడుతున్నాను. ఇక మీరు మిస్ అవ్వకుండా వీడియో చూస్తే మీకే వస్తుంది ఈ డ్రెస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి టాప్ అండి. ఇది కూడా క్లాత్ అయితే చాలా బాగుంటుంది, మంచి డిజిటల్ ప్రింట్, యాష్ కలర్, చాలా డీసెంట్గా ఉండే టాప్ అండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్, ఎల్ సైజ్ కదరా, L size అండి.
L size L
ఎమ్ వాళ్ళకు కూడా వస్తుంది, ఎక్సెల్ వాళ్ళైతే మీరు మెజర్మెంట్స్ చెప్పండి, నేను చెక్ చేస్తాను. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది.
దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ డిజైన్స్ మేము తెచ్చినప్పుడు ట్వెల్వ్ పీసెస్ అండి, అన్నీ కూడా ఇలాగే, ఒక్క పువ్వు కూడా రాదు, డిఫరెంట్ డిఫరెంట్స్ అనమాట. మొత్తం మనకి రెక్టాంగిల్, స్క్వేర్, ఓవెన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో మాత్రమే వచ్చాయి tops. Straight tops three ninety nine రూపీస్కి అయితే నేనైతే ఇస్తున్నాను. ఇందులో ఇంకొక పీస్ కూడా ఉంటుందండి, అది కూడా వీడియోలో వస్తుంది, అది కూడా ఎల్ సైజే. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, మిస్ అవ్వకండి వీడియోని. నేను జస్ట్ ట్వంటీ ట్వంటీ మినిట్స్ మాత్రమే తీస్తున్నాను. నెక్స్ట్ టాప్ వచ్చేసి బ్లాక్ కలర్ టాప్ అండి. కింద వచ్చేసి ఇలా లేస్ లాగా వచ్చేసింది, ప్యాచ్ ప్యాచ్ అయితే వచ్చేసింది. ఇది మొత్తం మిర్రర్స్ వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే వస్తుంది. ఎస్ వాళ్ళకు కూడా మేబీ రావచ్చు. హ్యాండ్స్ అయితే ఫిట్టింగ్ చేసే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Just two ninety nine rupees పెట్టమ్మా. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి, థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఎస్ ఎస్ వరకు అయితే వస్తుందండి, ఎందుకంటే అంత లూజ్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ మీద బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. కంప్యూటర్ వర్క్ నెక్ చుట్టూ వచ్చేసింది. ఎల్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళకైతే ఎగ్జాక్ట్లీ వస్తుంది. చూసారా వర్క్ అయితే మీరే చూస్తున్నారు కదా ఎలా ఉందనేది. దీని కాస్ట్ వచ్చేసి just one ninety nine rupees మాత్రమే అండి. దీని కాస్ట్ చూడండి, just one ninety nine rupees మాత్రమే అండి. ప్లీజ్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇప్పటి వరకు మీరు వీడియో లైక్ చేయకపోతే ఒక్క లైక్ మాత్రం చేయండి, మర్చిపోకండి. నెక్స్ట్ వన్ అండి, డ్రెస్ పైకన్. ఇది వచ్చేసి మనకి కట్స్ టాప్, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి కట్స్, కింద అయితే మనకి ఇలా ప్యాచ్ లాగా డిజైన్ అయితే వచ్చేసింది. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి. ప్రాంజల్ కంపెనీ మీకు తెలుసు, త్రీ పీస్ సెట్ వస్తాయి కదా, పటియాల పాయింట్ దుపట్టా, అందులోనే కానీ సింగిల్ టాప్ అన్నమాట. సింగిల్ టాప్ దీని కాస్ట్ వచ్చేసి just two fifty nine rupees మాత్రమే అండి. అసలు ఈ రేట్లకైతే మీకు క్లాత్ కూడా రాదు, స్టిచ్ కూడా చేయరు మీరు క్లాత్ తీసుకువెళ్తే టూ ఫిఫ్టీ రూపీస్కి. అందులో ఇది company top, double X L size, cuts, two fifty nine rupees అండి. బాబా వర్షం అయితే సూపర్ పడుతుంది మాకు ఇప్పుడు వీడియో తీసేటప్పుడు మాత్రం సూపర్గా వర్షం అయితే పడుతుందండి. టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నేను వర్షాన్ని కూడా చూపిస్తానండి. నెక్స్ట్ టాప్ అయితే చూడండి, నెక్స్ట్ టాప్ అండ్ ఇది కూడా డార్క్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బాడీ పార్ట్ అయితే వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి మనకి కింద ఇలా కుర్చీలాగా అయితే వచ్చింది border, three by fourth hands, మనకి రౌండ్ నెక్, డబల్ ఎక్స్ఎల్. దీని కాస్ట్ వచ్చేసి కట్స్ టాప్, దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఎందుకంటే దీన్ని మిస్ అవ్వకండి, చాలా బాగుంది. ఇది ఖాదీ ఖాదీ అనమాట, మిక్సింగ్ వస్తుంది క్లాత్, ఇలా మిక్సింగ్ వచ్చేస్తుంది, చాలా థిక్గా కూడా ఉంటుంది అనమాట క్లాత్. ఇప్పుడు మనకు వచ్చేసి వర్క్ బాగా ఫ్యాషన్ కాబట్టి ఇంకా బాగుంటుంది. స్ట్రైట్ పాయింట్ కానీ యాంకిల్ కానీ ఏదైనా వేసేసేయచ్చు. త్రీ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నా. చూడండి దీని ఫోల్డింగ్ కూడా ఎంత కొత్తగా ఉందో, దీని కవర్ కూడా కొత్త కవర్ అండి. మీకు మేము తీసి తీసి చూపించి చూపించి పో పోవట్లేదు, ఇవ్వట్లే, ఈ సేల్ కావట్లేదు అని పెట్టడం కాదు.
మనం ఏది పెట్టినా ఫ్రెష్గా పెడతాం. మనకు మూడు నెలల కంటే ఆ ఐటెం మన దగ్గర ఉండొద్దు అనమాట. ఫాస్ట్ సేల్ అయితే చేసేస్తాము. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూసారా, ఈ టాప్స్ మొత్తం పార్టీ వేర్ అండి. మనకి రా సిల్క్ మీద వచ్చేస్తుంది కట్స్ టాప్. అసలు చాలా బ్యూటిఫుల్. కొంచెం పైకండ్రా. కింద వచ్చేసి మనకి జెరీ బార్డర్ బ్యూటిఫుల్గా అయితే వచ్చేస్తుంది. మీకు అక్కడ స్ట్రైట్ పాయింట్ కానీ, యాంకిల్ కానీ, ప్లాజా కానీ, పటియాలా కానీ ఏది ఉన్నా వేసేయచ్చు. స్కర్ట్ కూడా వేసేయచ్చు అనమాట. అంత హెవీగా అయితే ఉంటుంది. ఇది డబల్ ఎక్స్ఎల్ అని ఉంది కానీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి రాదండి. M L X X L X L అంతే. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ అయితే యాజ్ it ఈజ్గా మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. ఫోల్డింగ్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. దీని కవర్ చూడండి ఎంత కొత్తగా ఉందో, అందుకే కవర్ కూడా చూపిస్తున్నాను మీకు. అండ్ అందులో ఇది వచ్చేసి మీరు టాప్ క్యాట్లాగ్. ఇందులో బ్లూ బ్లూ కూడా ఒకసారి పట్టుకోరా. నేనైతే చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాను, వీడియోని మిస్ అవ్వకండి, పూర్తి వీడియోని చూడండి. బ్లూ కలర్ కానీ బ్లూ వీడియోలో చూసిన దానికంటే బయట అయితే చాలా బాగుంది. ఆ వీడియోలో అలా అవుపడట్లేదు. ఇది కూడా వర్క్ అండి, ప్రింట్ కాదు, వర్క్. కింద బార్డర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ టాప్స్ అండి ఇవి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఎంత అనేది చూడండి, ఇటు త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. Single one top three fifty nine rupees. M X L X L వాళ్ళకి ముగ్గురికి వస్తుంది. నేను సైజెస్ అనౌన్స్మెంట్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుందా? ఇది డబల్ ఎక్స్ఎల్ అని ఉంది, అయినా కూడా నేను మీకు రాదు అని చెప్తున్నాను. ఎందుకంటే కొన్న కొంటే ఖచ్చితంగా అది మనకి రావాలి, అలా ఉండాలన్నమాట స్క్రీన్ షాట్ చేస్తే. అందుకే ఎంత హార్డ్ ఎంత టైం అయినా కూడా ఇప్పుడు ఈ వీడియో నేను నాలుగు సార్లు ఆఫ్ ఆన్ అయితే చేశాను. ఎందుకంటే కస్టమర్స్ వస్తున్నారు అండ్ వీడియో తీయడానికి ఆపేస్తున్నాం అనమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళకైతే రెస్పాన్స్ ఇవ్వాలి కదా, అందుకు త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నానండి. ఇది నేను అమ్మింది మాత్రం సెవెన్ are six fifty రూపీస్కి అమ్మాను. ఇప్పుడు మాత్రం టూ పీసెసే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ టాప్ అండి, బ్లాక్ బ్లాక్ అండ్ గోల్డ్ అండి. ఎప్పుడు మనకి బ్లాక్ వైట్ వస్తాయి కదా, ఇది మాత్రం బ్లాక్ గోల్డ్ చాలా బాగుంది. అండ్ మనకి దీనికి గోల్డ్ పాయింట్ కామన్గా వేసేయచ్చు. హ్యాండ్స్ వచ్చేసి బ్లాక్ వస్తాయి. ఆ బ్లాక్ కూడా చిన్న ప్యాచ్ ఉంది. అండ్ మనకి నెక్ అయితే మిర్రర్స్తోనే ఉంది. హలో, ఇది వచ్చేసి రౌండ్ బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసిందండి, కంప్యూటర్ వర్క్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. నెక్ చుట్టూ షోల్డర్ చుట్టూ అయితే వచ్చేసింది. సైజ్ ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అని ఉందండి. నేను డబల్ ఎక్స్ఎల్ వస్తుందని అయితే కాన్ఫిడెన్స్ నేను చెప్పలేను, వస్తుంది అనుకుంటా, మేబీ వస్తుంది. ఎక్స్ఎల్ ఎల్ రాదు, L X L double X L వాళ్ళకైతే కన్ఫామ్గా వస్తుందండి.
X L double X L.
దీని కాస్ట్ అయితే చాలా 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 తక్కువ అయితే పెడుతున్నాను. అండ్ క్లాత్ కూడా థిక్గా ఉందండి, కాటన్, మనకి ట్రాన్స్పరెంట్గా కూడా లేదు. కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అండి, two ninety nine rupees. And మన వీడియోలు ఇప్పటి వరకు చూసి మంచిగా లైక్ చేస్తున్నారు, సేల్ అవుతుంది, షేర్ చేస్తున్నారు, మీ అందరికీ కూడా thank you అండి. అంటే నేను ఇప్పటి వరకు తీసినంత వరకు అయితే టాప్స్ అయితే ఇవి, ఇంకేమైనా తీస్తే మాత్రం నేను చెప్పలేను. ఇది ఫోర్త్ వీడియో.
కానీ మంచి సక్సెస్ఫుల్ అయితే అయిపోయిందండి. నేను అనుకోలేదు అంత సక్సెస్ఫుల్ అవుతుందని కూడా. కేవలం మీ అందరి వల్లనే, సపోర్ట్ ఇవ్వడం వల్లనే నేను ముందుకెళ్ళాను. హ్యాండ్ బ్యాగ్స్ పెట్టమన్నారు కాబట్టి మీ వల్ల <coughs> మీకోసమే నేను హ్యాండ్ బ్యాగ్స్ అయితే పెట్టేశాను. అవి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు ఎవరెవరో ఎప్పుడెప్పుడో ఫీడ్ చేసుకున్న నెంబర్స్ కొత్త కొత్త వాళ్ళే కొన్నారండి హ్యాండ్ బ్యాగ్స్. అందరూ కూడా పాత వాళ్ళు కూడా కొన్నారు కన్ఫామ్గా, కానీ కొత్త వాళ్ళు ఎక్కువ. ఫస్ట్ పేమెంట్ అండి, ఫస్ట్ పేమెంట్ పడ్డది. మేము ఇప్పుడైతే రామండి, వినాయక చవితి బిజీలో ఉన్నాము, నేనైతే పేమెంట్ వేస్తున్నాను, మీరు పక్కకి పెట్టండి అని ఒక్క మాట అనేస్తున్నారు. అండ్ స్క్రీన్ షాట్ అయితే ఖచ్చితంగా పెట్టండి అని చెప్పి వాళ్ళ నేమ్ రాసి హ్యాండ్ బ్యాగ్ ట్యాగ్ మీద రాసి నేను పక్కకైతే పెట్టేస్తున్నాను. అందరు అలాగే పేమెంట్ చేసేసారు. ఇంకా ఏమన్నా ఉంటే పెట్టరా అండి అని అడుగుతున్నారు. మేబీ ఉంటే మళ్ళీ అది కూడా ఇంకొక వీడియో తీస్తాను. ఓకేనండి. హ్యాపీ వినాయక చవితి అండి అందరికీ కూడా. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, అందుకని చెప్తున్నాను. Bye bye. Jaini Santoshi collection.